కుల పరీక్ష నీ తండ్రి భరద్వాజుని సంభవం పెట్టింది అతి దుభు దుభుక్షాకరమైన నీ అతి కులలో పుట్టిదివి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ గురువైన వసుస్థుడు తెవకి వేషే ఉర్వశి పుత్రుడు కాడా ఆయన దాఖలము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి శక్తిని ఆ శక్తి చన్నగల ఎందు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాణులైన మా పునఃపిత పితామహి అంబికతో నా తండ్రిని అమ్మారికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధురదేవుని కలలేదా చెప్పింది ప్రభావములతో సంకరమైన మా గురువంశము